శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి సెప్టెంబర్ 15, 16, 17, 18 తేదీలలో ఈ 4 రోజులలో మీ జీవితం ఏం జరగబోతుంది, మీ యొక్క జీవితంలోనే ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, మీ జాతక ఫలితాలు ఈ 4 రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. నిషితమైన దృష్టి కలిగి ఉంటారు. వీళ్ళు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరులు అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. అలాగే మీరు ఈ సెప్టెంబర్ నెలలో చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఊహించినటువంటి శుభప్రదాలు శుభప్రదమైనటువంటి రోజులుగా మిగిలిపోతాయి. మరి శక్తిమైనటువంటి ఈ చిన్న పరిహారం కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. మీ జీవితం బాగుపడుతుంది, మీ కష్టాలు తొలగిపోతాయి, మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. పాజిటివ్గా ఆలోచించేటువంటి మైండ్ సెట్తో విని చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇక అలాగే మీ బాల్యమంతా కూడా బరువు బాధ్యతలతోనే ఎక్కువగా నిండిపోయింది. అయితే మీరు చిన్నప్పటి నుండి కూడా మీ మైండ్ సెట్ అంటే పూర్తిగా ఒక మెచ్యూర్గా ఉన్నప్పటి నుండి కూడా మీకు ఎప్పుడూ కూడా కష్టాలు మీ చుట్టూ ఒక వలయంలో చిక్కుకున్నాయండి. మీ వయసులో మీరు చూడవలసినటువంటి కష్టాలు బాధలు కావు అవి. కానీ పిల్లలందరూ చుట్టూ ఆడుతూ పాడుతూ గడుపుతూ ఉంటే మీరు మాత్రం ఏంటంటే ఏదో ఒక బాధ్యతను మోయడమే కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలను దగ్గర నుంచి చూడడమే జరుగుతూ వస్తుందన్నమాట. ఆ అనుభవాలే మిమ్మల్ని వయసుకు మించినటువంటి పరిణితిని, లోతైన ఆలోచన విధానాన్ని కలిగించాయి. అందుకే మీ ముఖంలో ఏంటంటే ఎప్పుడూ గంభీరమైనటువంటి భావం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మీకు తెలియకుండానే అత్యంత రహస్యంగా, గోప్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవిత గమ్యాన్ని శాసించబోతుంది. మీ జీవిత రాత తిరగరాయబోతుంది. మీరు ఎంత ముఖ్యమైనటువంటి పనుల్లోనే నిమగ్నమై ఉన్నప్పటికీ ఎన్నో రకాల మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నారండి. దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించి ఈ విషయాలన్నీ కూడా కాసేపు ప్రశాంతంగా ఏకాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చొని వినండి. ఇప్పుడు ఈ మాటలు కేవలం మీ మనసు లోతుల్లోకి, మీ ఆత్మలోకి ఇంకిపోయేలా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమసత్యం మీ గుండె బలంగా తాకబోతుంది. మీ భవిష్యత్తుకు తిరుగులేనటువంటి బంగారు బాటలు వేయబోతుంది. నిజంగా ఈ రాశి వారికి కష్టాలు తరచుగా పలకరిస్తూనే ఉంటున్నాయి. అంటే జీవితంలో సుఖం కంటే ఎక్కువగా దుఃఖమే, కష్టాలే ఎక్కువగా ఉన్నట్లుగా అప్పుడప్పుడు నిరాశకు కూడా గురవుతూ వస్తున్నారు. కొంతమందికి జీవితం సాఫీగా సాగిపోతుంటే ఈ రాశి వారికి మాత్రం ప్రతి అడుగులోనూ ఒక పరీక్ష ఎదురవుతుంది. కష్టపడితేనే కానీ వీరికి ఏది కూడా దక్కటం లేదు. అటువంటి బాధలు వీరు పడవలసి వస్తుంది. ఇది అక్షర సత్యం. ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా కొన్నిసార్లు వెంటనే లభించడం లేదు. దానికోసం కూడా చాలా వేచి చూడాల్సి వస్తుంది. ఇది సహనాన్ని మరింత ఎక్కువగా పరీక్షిస్తుంది. కొంతమంది చాలా తక్కువ కష్టపడినా అదృష్టం కలిసొచ్చి గొప్ప విజయాలు సాధిస్తున్నారు. కానీ ఈ ఎంత కష్టపడినా కొన్నిసార్లు ఫలితం అనేది శూన్యంగా మిగిలిపోతుంది. ఇలాంటి అనుభవాలు వీరిని మానసిక వేదనకు చేస్తున్నాయి, తీవ్రంగా కృంగతీస్తున్నాయి. అయినా సరే ఆ నిరాశలో నుండి అతి త్వరగా బయటికి మరుసటి రోజే మళ్ళా కొత్త ఆశతో పని వీరు ప్రారంభిస్తూ వస్తున్నారు. పాపం ఇది వీరిలో ఉండేటటువంటి గొప్పతనం. ఇదే వీరి యొక్క అద్వితీయమైనటువంటి గొప్ప లక్షణం. ఈ పట్టుదల వీరిని ఏదో ఒక రోజు విజేతగా నిలబెట్టబోతుంది. కాబట్టి ఈ అత్యంత విలువైనటువంటి సమాచారాన్ని దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే మీకేంటంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా లోతుగా ఆలోచించేటువంటి ఆలోచనలు కూడా మిమ్మల్ని ఎక్కువగా గురిచేస్తున్నాయండి. తీవ్రంగా పశ్చాత్తాపడినటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. మీ హృదయం తేలిక పడుతుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైనటువంటి సందర్భాల్లో భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? కష్టాలు ఎందుకు నాకు ఇంతగానం పెడుతున్నాడు? మా మీద ఎందుకు ఇంత పగబట్టాడు అని చెప్పి వీరు భగవంతుని తీవ్రంగా నిందించినటువంటి క్షణాలు కూడా ఉన్నాయండి. అలా మీరు ఎన్నో రకాలుగా నిరాశ చెంది ఉన్నారు. అయితే మరలా కొత్త ఆశలతో మీ పనిని ప్రారంభిస్తూ వస్తున్నారు. ఇదే మీలో ఉన్నటువంటి గొప్పతనం. ఇదే మీ యొక్క అద్వితమైనటువంటి గొప్ప లక్షణం. ఈ పట్టుదల మిమ్మల్ని ఏదో ఒకరోజు గొప్పగా నిలబెట్టబోతుంది. అదేవిధంగా మీ జీవితంలో మరిన్ని శుభవార్తలను కూడా మీరు కోరుకున్న విధంగా మీ జీవితాన్ని మీరు నిలబెట్టుకోబోతున్నారు. మరి ఈ ఒక్క రాశి వారిది భూమి తత్వానికి చెందిన రాశి కావటంతో వీరిలో సహనం, పట్టుదల, వాస్తవిక దృక్పథం ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరి జీవితం ఒక నిరంతర పోరాటం లాంటిది. చిన్నప్పటి నుండే వీరు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. కన్నీళ్లు, కష్టాలు, అవమానాలు అనేవి వీరికి కొత్త కాదు. అవి జీవితంలో ఒక అంతర్భాగంగా మారిపోయాయండి. అయినా కూడా ఏంటంటే వీరికి ఎంతో ఓపిక, సహనంతో ఉంటున్నారు. వెనుకడుగు వేయలేరు. వీరి చుట్టూ ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలతో ఎన్నో అడ్డంకులను కూడా సృష్టిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా వీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. పైగా అలాంటి సంఘటనలు వాటిని మరింత ఎక్కువగా రాటుతేలేలా చేస్తూ వీరిని మరింత పట్టుదలగా మార్చేలా చేశాయి. అలాగే వాటిని అధిగమించడానికి నిరంతరం శ్రమిస్తూ వస్తున్నారు. వీరిలో సహజంగానే సమస్యలను లోతుగా విశ్లేషించేటువంటి, చాలా ఎక్కువగా పరిష్కరించేటువంటి గుణం ఉంది. అయితే ఒక సమస్య వస్తే దాని గురించి పైపైన ఆలోచించడం, దాని యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ కూడా తెలుసుకొని అప్పుడు కానీ వీరు అస్సలు నిద్రపోరనమాట. ఏదైనా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా మారినా వాటిని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవటం వీరిది నిజమైనటువంటి కాదు. టీం పైన ఉత్సాహంతో వాటిని ఎదుర్కోవటమే వీరిది. కష్టాన్ని ఒక మెట్టుగా మార్చుకొని పైకి ఎదగాలనే తత్వం వీరిది. చాలా కోపం ఉంటుంది వీరికి. కోపానికి తగినటువంటి అర్థం ఉంటుంది. అనవసరంగా అకారణంగా వీరు ఎవరి మీద కోప్పడరు. ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. అంతకు మించినటువంటి జాలి కూడా ఉంటుంది. కోపంలో కఠినంగా తిడతారు. కానీ తర్వాత అయ్యో ఎందుకు ఇలా అన్నాను అని చెప్పి వీరికి వీరే ఎన్నోసార్లు బాధపడతారు. అలాగే ఎలాంటి తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోరు. బాగా ఆలోచించి అన్ని వైపులా బాగా ప్రణాళిక వేసుకొని మరి భవిష్యత్తులో కలిగేటటువంటి మంచి చెడులను అంచనా వేసి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. ఎన్ని బాధలున్నా బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. ఎవరిని నొప్పించరు. ఎంతో ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తారు. వీళ్ళు లోపల మాత్రం ఎన్నో కష్టాలు, అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. బాధలు సముద్రాలు పొంగిపోతాయి. వాటిని బయటకు కనిపించనివ్వకుండా ఉండటం వీరికి అలవాటైపోయింది. చిన్నప్పటి నుండి కూడా కష్టపడి మరీ పైకి వచ్చిన వారే తప్ప ఎవరో సహాయం చేస్తే వీరు ఎదగలేదు. ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో నిందలు మోశారు. నా అనుకున్న వాళ్ళే, ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న వారే వీరిని చాలా దారుణంగా మోసాలు కూడా చేశారు, వెన్నుపోటు పొడిచారు. ఆ గాయాలు జీవితాంతం వీరిని వెంటాడుతూనే ఉన్నాయి. అయినా కూడా వీరికి చాలా మంచి జీవితం రాబోతుంది. ఎందుకంటే వీరి మనసు బంగారం లాంటిది. జీవితంలో ఏం సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటున్నారో దానికోసం ఎంతగానో కష్టపడుతున్నారు. ఎంతటి త్యాగానికైనా స్థిరపడతారు. అందుకే విధి కూడా వీరి ముందు తలవంచాల్సిందే. వీరిలో ఉండేటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి స్వభావం, సమస్యలను పరిష్కరించేటువంటి అమోఘమైనటువంటి సామర్థ్యం వీరిని జీవితంలో ఎప్పటికైనా కానీ ముందుకు నడిపించేలా ఉంటుంది. అందుకే వీరు తాత్కాలికంగా కిందపడినా శాశ్వతంగా అక్కడే ఉండిపోరు. మరలా మరలా పుట్టుకొస్తారు, మరింత తేజస్సుతో ప్రకాశిస్తారు. ఇక ఈ రాశివారి యొక్క గుణగణాల గురించి మాట్లాడుకుంటే చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులండి. మొత్తం మీద వీరి హృదయం వెన్నలాంటిది, కల్మషం లేనిది, స్వచ్ఛమైనది.
ఇతరులు కష్టాల్లో ఉంటే చూసి చలించిపోతారు. వారి బాధను తమ బాధగా భావిస్తారు. తమకు ఉన్నంతలోనే ఇతరులకు సహాయం చేయాలనే తపన, హెల్పింగ్ నేచర్ వీరిలో చాలా ఉంటుంది. వీరి దగ్గర 10 రూపాయలు ఉంటే అందులో నుండి 5 రూపాయలైనా అవసరంలో ఉన్న వారికి ఇవ్వడానికి వెనుకాడరు. ఈ గుణమే వీరికి దైవరక్షగా నిలవబోతుంది. ఎన్నో ఆపదల నుండి వీరిని కాపాడింది కూడా. అయితే వీరిలో ఒక చిన్న బలహీనత ఉంది. అదేంటంటే అనుమానం. ప్రతి విషయాన్ని, ప్రతి వ్యక్తిని కొంచెం అనుమాన దృష్టితో చూస్తారు. ఎందుకంటే గతంలో వీరు నమ్మిన వాళ్ళ చేతిలో దారుణంగా మోసపోయి ఉన్నారు. కాబట్టి ఆ అనుభవాలు వీరిని ఎవరిని కూడా అంత త్వరగా నమ్మనిచ్చేలా లేవు. కాబట్టి ఆ అనుమానాన్ని పైకి కనిపించనివ్వరన్నమాట. తమలో తామే మదన పడుతూ ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి దాంపత్య జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లలు కూడా మీ మాట వింటారు. సమాజంలో ఒక విలువ పెరుగుతుంది. మీ వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా మీ పేరు గొప్పగా ఉంటుంది. కాబట్టి పరమేశ్వరుని ప్రతినిత్యము కూడా మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. కులదేవతను పూజించడం, స్మరించుకోవటం అస్సలు మర్చిపోకండి. ఈ 4 రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎందులో అడుగుపెట్టినా కూడా అందులో విజయం మీదే. మీకు సానుకూలమైన మార్పులే కనిపిస్తున్నాయి. అలానే మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ప్రతి ఆదివారం కూడా సూర్యభగవానుడికి ఆర్జం కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకంటే మీకు సూర్యుడు చాలా మీ రాశి యొక్క అధిపతికి దగ్గరగా ఉన్నాడు. కాబట్టి మీరు సూర్యభగవానుడి ఆశీర్వాదాలు పొందాలనుకుంటే తప్పకుండా ప్రతి ఆదివారం స్వామివారికి ఆర్జ్యం సమర్పించాలి. అలానే ఆదివారం పూట మీరు నాన్ వెజ్ అనేది తినకూడదు. దైవాన్ని చక్కగా కొలుచుకుంటూ ఉండటం వల్ల ప్రతి పనిలో కూడా మీకు అఖండమైనటువంటి విజయం అనేది వస్తుందన్నమాట. చూశారు కదండి, ఎంతో అద్భుతమైన సమాచారాన్ని. మిధున రాశి వారికి ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఆ దేవుడి మీద విశ్వాసంతో ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.